Second year botany text బుక్లో సెకండ్ లెసన్లో సెకండ్ టాపిక్ ఆవశ్యక మూలకాలు, లోపలక్షణాలు. ఆవశ్యక మూలకాలు అంటే ఒక మొక్కకి కావలసిన మూలకాలని మనం ఆవశ్యక మూలకం అంటాం. ఒకవేళ మొక్కలో ఆ మూలకం లోపించినట్లయితే కలిగే లక్షణాలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. క్రిటికల్ కాన్సన్ట్రేషన్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక మూలకం అనేది దాని గాఢత తక్కువైనప్పుడు మొక్క పెరుగుదల ఆగిపోతే ఆ గాఢతను క్రిటికల్ కాన్సన్ట్రేషన్ అంటాం. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి క్రిటికల్ కండిషన్లో ఉన్నాడంటే అర్థం ఏంటి? తను డేంజర్లో ఉన్నాడని. ఈ మూలకం లేకపోతే ఈ మొక్కలో కూడా దాని పెరుగుదల అనేది ఆగిపోతుంది. అలా ఉంటే దాన్ని మనం క్రిటికల్ కాన్సన్ట్రేషన్ అంటాం. దానికంటే తక్కువైనప్పుడు మనం మూలకం లోపించిందని చెప్పొచ్చు. అంటే క్రిటికల్ కాన్సన్ట్రేషన్ కన్నా తగ్గిందనుకోండి, అప్పుడు ఆ లోపం అనేది కనిపిస్తుందని. అయితే మనకి ఎలా గుర్తుపట్టొచ్చు అంటే స్వరూప మార్పులే మూలకం లోపించినట్టు గుర్తు. అంటే ఇప్పుడు ఆకులలో తేడా కానీ మనకి బయటికి కనిపించే క్యారెక్టర్స్లోనే వేరియేషన్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించింది అంటే దాంట్లో ఆ డెఫిషియన్సీ ఉంది అని అర్థం. లోప లక్షణాలు అనేవి ఒక మూలకం నుంచి మరొక మూలకానికి భిన్నంగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఐరన్కి సంబంధించిన లోప లక్షణాలు ఒక రకంగా ఉంటాయి, అలాగే జింక్కి సంబంధించింది ఒక రకంగా ఉంటాయి. అంటే దేనికి దానికి సపరేట్, ఏదైతే తక్కువ అవుతాయో దానికి సంబంధించిన వ్యాధులు అనేటివి వస్తాయి. అంటే ఏ మూలకం తగ్గినా కూడా ఒకే వ్యాధి రాదు. ఒక్కొక్క మూలకం తగ్గినప్పుడు ఒక్కొక్క లోప లక్షణాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి, ఒక్కొక్క వ్యాధి అనేది కనిపిస్తూ ఉంటాయి. ఆ లోపం అనేది కొనసాగించినట్లు ఇప్పుడు ఫర్ సపోజ్ దానికి ఈ జింక్ డెఫిషియన్సీ వచ్చిందనుకోండి, ఆ దానికి సంబంధించింది కంటిన్యూషన్ చేస్తే ఏమవుతుందంటే, అంటే దానికి మనం సఫిషియెంట్గా అందించలేకపోతే చివరికి మొక్క అనేది చనిపోతుంది అనమాట. లోపం కొనసాగించబడితే మొక్క చనిపోతుంది. అయితే మొక్కలో మూలకాల సంచలనాన్ని బట్టి మొక్కల భాగాల్లో లోప లక్షణాలు కనిపిస్తాయి. అంటే జనరల్గా మనకి ఈ ఎలిమెంట్స్ అనేటివి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అలా ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు ఆ పర్టికులర్గా ఆ ప్లేస్లోకి రాలేదనుకోండి, అప్పుడు మనకి ఆ లోప లక్షణాలని మనం చెప్పొచ్చు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకి స్టెమ్ నుంచి వస్తూ ఉంటాయి, లీఫ్ వరకు వస్తాయి. లీఫ్కి వెళ్ళలేదనుకోండి, లీఫ్లో ఆ డెఫిషియన్సీ కనిపిస్తుంది, మిగతా స్టెమ్లలో ఆ పార్ట్లలో కనిపించదు అనమాట. ఎక్కడికైతే ఎలిమెంట్ వెళ్ళదో అక్కడ డెఫిషియన్సీ అనేది కనపడుతూ ఉంటుంది. మొక్కల్లో వేగంగా సంచరించి ఎక్కడ మనకి ఇవి ఎలిమెంట్స్ అనేటివి వేగంగా వస్తాయంటే లేత వృద్ధి చెందే కణజాలాల్లోకి చేరే మూలక లోప లక్షణాలు మొదట కనిపించే కణజాలాలు అనేటివి వృద్ధ కణజాలాలు అనమాట. జనరల్గా ఈ డెఫిషియన్సీ అనేది మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే ఏవైతే ఓల్డ్ స్టేజ్కి వచ్చి ఉంటాయో లీవ్స్ కానీ ఇవన్నీ, ఆ ఓల్డ్ స్టేజ్కి వచ్చిన ఆర్గాన్స్ లోపల ఉండే కణజాలాల్లో మనకి ఈ లోప లక్షణాలు అనేటివి కనిపిస్తాయి అన్నమాట. వృద్ధ పత్రాల్లో కనిపించే లోప లక్షణాలు మనకి ఈ ఓల్డ్ ఏజ్కి వచ్చిన లీవ్స్లలో కనిపించేది ఏ డెఫిషియన్సీ అంటే మనకి నత్రజని, పొటాషియం, మెగ్నీషియం అనే డెఫిషియన్సీ మనకి అందులో కనిపిస్తూ ఉంటాయి. అయితే కణం నిర్మాణాత్మక భాగంగా ఉండేటి ఏంటి అంటే ఒక సెల్ స్ట్రక్చర్ ఫామ్ అవడానికి కావాల్సిన ఎలిమెంట్స్ ఏంటంటే సల్ఫర్, కాల్షియం. తేలికగా విడుదల కాని మూలకాలు కూడా ఇవే. సల్ఫర్, కాల్షియం అనేటివి ఈజీగా రిలీజ్ అవ్వవు.
మొక్కల్లో కనిపించే లోప లక్షణాలు. మనకి మొక్కల్లో ఏమేం లోప లక్షణాలు అంటే వ్యాధి అని మనం చెప్పొచ్చు. అవి ఏంటి ఏంటి? నిర్హరితం, నెక్రోసిస్, మొక్కలు గిడసబారి ఉండడం, పత్రాలు మొగ్గలు లేత దశలో రాలిపోవడం, ఇవన్నీ కూడా మనకి ఎలిమెంట్స్ డెఫిషియన్సీ వల్ల జరుగుతూ ఉంటాయి. అసలు నిర్హరితం అంటే ఏంటి, నెక్రోసిస్ అంటే ఏంటి, మొక్కలు గిడసబారిపోవడం అంటే ఏంటో తెలుసుకుందాం. నిర్హరితం, పత్రాలు అనేటి పత్రహరితాన్ని కోల్పోయి పసుపు వర్ణంలోకి మారుతాయి. మనకి జనరల్గా మనకి ఆకులు రాలే సీజన్లో చూసుకుంటే లీవ్స్ అనేటి ఎల్లో కలర్లోకి వచ్చినట్టు రాలి పడిపోతూ ఉంటాయి. ఎందుకంటే అవి నిర్హరిత పత్రాలు ఆ లోప లక్షణాన్ని కలిగి ఉన్నాయన్నమాట. ఈ నిర్హరితం కల ఆ లోపం అనేది జరగాలంటే ఏవేవి ఎలిమెంట్స్ అనేటి తగ్గితే వస్తాయి కూడా మనం తెలుసుకుందాం. జనరల్గా నిర్హరితం నిర్హరితం అంటే పత్రహరితాన్ని కోల్పోయి, అంటే గ్రీన్ కలర్ని కోల్పోయి ఎల్లో కలర్లోకి వస్తాయన్నమాట. నెక్రోసిస్ అంటే కణజాలాలు చనిపోవడం. కణజాలాలు అంటే ఏంటంటాం, కణం అనేది కణజాలాలుగా మారుతాయి, అంటే కణాలు డివైడ్ అయ్యి కణజాలంగా మారుతాయి అన్నమాట. ఆ కణజాలాలు చనిపోయాయంటే కణాలు కూడా లేవని, కణాలు లేవంటే ఆర్గానే చనిపోతుందని, ఇవన్నమాట. మొక్కలు గిడసబారి ఉండడం అంటే పొట్టిగా ఉండడం, గిడసబారిపోయి ఉండడం అనేది. పత్రాలు మొగ్గలు అవి డెవలప్ అవ్వకముందే రాలిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే లోప లక్షణాలు. క్రిటికల్ కాన్సన్ట్రేషన్ కంటే తక్కువగా ఉన్నట్టు అంటే ఇప్పుడు జనరల్గా మనకి ఇప్పుడు నైట్రోజన్, పొటాషియం ఇవన్నీ ఉంటాయి. ఉండేదానికన్నా ఇప్పుడు జనరల్గా ప్లాంట్కి ఒక ఫైవ్ అవ ఫైవ్ అవసరమైంది అనుకోండి కాన్సన్ట్రేషన్, క్రిటికల్ కాన్సన్ట్రేషన్ త్రీ అయి ఉంటుంది. త్రీ కన్నా తగ్గిందనుకోండి అప్పుడు మనం లోపం అని చెప్పొచ్చు. ఇంకా త్రీ ఉన్నా కూడా ఆ మొక్క హెల్తీగానే బతుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏమేమి లోప లక్షణాలు ఉన్నాయి, దానివల్ల కలిగే వ్యాధులు ఏంటి, దాని గురించి డిస్కస్ చేద్దాం. మొక్కల్లో మనకి నిర్హరితం, పత్రహరితాన్ని కోల్పోయి ఉంటుంది. అలా కనిపించడానికి కారణం ఏంటంటే మొక్కలలో nitrogen, potassium, magnesium, sulphur, ferrous, మ్యాగ్ని manganese, zinc, molybdenum ఇవన్నీ ఒకవేళ లోపించాయనుకోండి. లోపించడం అంటే ఏంటి, వాటి కాన్సన్ట్రేషన్ అవి ఉండేదానికన్నా క్రిటికల్ కాన్సన్ట్రేషన్ కన్నా తక్కువగా ఉంటే అప్పుడు మనకి ఈ డెఫిషియన్సీ అనేది కనిపిస్తుంది అనమాట. నెక్రోసిస్ అనేది మనకి కాల్షియం, మెగ్నీషియం, కాపర్, పొటాషియం లోపించినప్పుడు కనిపిస్తుంది. కణ విభజనని నిరోధించబడడం, కణ విభజనని నిరోధిస్తాయి అన్నమాట ఈ మూలకాలు. ఇప్పుడు కణ విభజనను ఆపేస్తే ఒక మొక్కలో nitrogen, potassium, sulphur, molybdenum critical concentration కన్నా తక్కువగా ఉందనుకోండి కణ విభజన అనేది జరగదు. ఎప్పుడైతే కణ విభజన జరగదో అప్పుడు టిష్యూస్ అనేటివి ఫామ్ అవ్వవు. టిష్యూస్ ఫామ్ అవ్వకుంటే ఆర్గాన్ కూడా డెవలప్ అవ్వదు అనమాట. నెక్స్ట్ ఫ్లవర్స్ మనకి ఆలస్యంగా వస్తుంటాయి అనమాట. కొన్ని ప్లాంట్స్లలో ఫ్లవర్స్ జనరల్గా తొందరగా రావు. అలాంటి వాటిలలో ఏంటంటే నైట్రోజన్ మనకి సల్ఫర్, మాలిబ్డినం అనేటి తక్కువ గాఢతలో ఉన్నప్పుడు లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. మచ్చలు గల పత్రం అంటే లీఫ్లో మనకి డాట్స్ ఫామ్ అవుతాయి. అలా డాట్స్ ఫామ్ అవడానికి కారణం ఏంటంటే zinc, copper, boron, molybdenum, chlorine, nickel ఇవన్నీ లోపిస్తే క్రిటికల్ కాన్సన్ట్రేషన్ కన్నా తక్కువగా ఉంటే మనకి ఏమవుతుందంటే మచ్చలు గల పత్రాలు డాట్స్ ఫామ్ అయిన లీవ్స్ అనేటివి వచ్చి ఉంటాయి ప్లాంట్లో.
ఇప్పుడు క్యాలీఫ్లవర్లో విప్టైల్, నిమ్మలో డైబ్యాక్, లెగ్యూమ్లో బ్రాంజింగ్, బీటు దుంపలలో హార్ట్ రాట్, పెకాన్లో మౌస్ ఇయర్, ఇవన్నీ డిసీజెస్ రావడానికి కారణం ఏంటంటే zinc, copper, boron, molybdenum, chlorine, nickel. ఈ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్రిటికల్ కాన్సన్ట్రేషన్ కన్నా తక్కువగా ఉన్నట్లయితే ఆ మొక్కలలో వ్యాధులు అనే దాన్ని మనం గమనించవచ్చు. నెక్స్ట్ ఈ సూక్ష్మ పోషకాల విషపూరికత అంటే ఇప్పుడు దీనివల్ల ఎక్కువ అవ్వడం వల్ల మనకి ఏమైనా డ్యామేజ్ ఉందా, ప్లాంట్స్కి ఏమైనా డ్యామేజ్ ఉందా అంటే దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సూక్ష్మ పోషకాలు ఎక్కువ మోతాదులో లభ్యమవుతే విషపూరితం అనమాట మొక్కకి. జనరల్గా ఒక ప్లాంట్ పొడవు పెరగాలంటే నైట్రోజన్ అనేది అవసరం. నైట్రోజను మనకి జనరల్గా ఎంత ఉండాలో అంత ఉంటేనే సరిపోతుంది ఒక్కొక్క మొక్కకి. కానీ అంతకు మించి ఉంటే ఏమవుతుందంటే మొక్క చనిపోతుంది. అంటే సూక్ష్మ పోషకాలు మన దగ్గర ఇవన్నీ మనకి ఆర్టిఫిషియల్గా మనం తయారు చేసుకుంటామని విచ్చలవిడిగా ఎరువులు వాడేసామనుకోండి, మొక్క అనేది చనిపోతుంది అనమాట. సూక్ష్మ పోషకాలు అనేటివి ఎక్కువ మోతాదులో మొక్కకి లభ్యమైతే చనిపోతాయి, విషపూరితం అవుతాయి. నెక్స్ట్ కణజాలాల్లో ఏదైనా మూలకం యొక్క గాఢత పొడి బరువుకి పది శాతం తగ్గించినట్లయితే కూడా విషపూరితమే అవుతాయి. అంటే దాని డ్రై వెయిట్కి టెన్ పర్సెంట్ కన్నా తగ్గిందనుకోండి, అది విషపూరితం అవుతుంది. ఏ మూలకానికైనా విషతుల్యాలు భిన్న మొక్కల్లో భిన్నంగా ఉంటాయి. అనేక సార్లు ఒక మూలకం ఆధిక్యత మరొక మూలకం శోషణను నిరోధిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఒకటి ఎలిమెంట్ ఎక్కువగా ఉంటుంది, ఒకటి తక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే అవి రెండు బ్యాలెన్స్ అవ్వడానికి కారణమవుతాయి. అలా లేనప్పుడు ఏమవుతుందంటే అవి కూడా విషపూరితమే అవుతాయి. మ్యాంగనీస్ విష లక్షణానికి ముఖ్యమైన గుర్తింపు. అంటే ఒక మొక్కలో మ్యాంగనీస్ అనేది ఎక్కువగా ఉంది అని ఎలా తెలుస్తుందంటే నిర్హరిత ఈనెలతో కూడిన గోధుమ రంగు మచ్చలు ఉంటాయి. నిర్హరిత అంటే ఏంటి? పత్రహరితాన్ని కోల్పోయి ఉంటుంది లీఫ్లో. అలా కోల్పోయి ఉండి గోధుమ రంగు మచ్చలు కనిపించాయనుకోండి మనకి ఒక మొక్కలో, దాంట్లో ఏం ఏం ఎక్కువైనట్టు మ్యాంగనీస్ అనేది ఎక్కువైపోయింది అని మనం గుర్తించవచ్చు. మ్యాంగనీస్, ఐరన్, మెగ్నీషియం శోషణలో మెగ్నీషియం అనేది ఎంజైమ్లతో బంధించబడడంలో తోడ్పడుతుంది. అంటే వీటిలో మనకి ఎంజైమ్స్ని బాండ్ చేయడంలో మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. కాండాగ్రంలో స్థాన చలనాన్ని నిరోధించేది ఏంటంటే కాల్షియం. అంటే ఇప్పుడు కాండ అగ్రభాగాల్లో స్థాన చలనాన్ని నిరోధించబడేది కాల్షియం అన్నమాట. ఈ లోపాలని ప్రేరేపించేవి ఏంటంటే ఎక్కువ అధిక మ్యాంగనీస్, ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటివి. అయితే మ్యాంగనీస్ వల్ల కలిగే విషపూరితానికి కారణం ఏంటంటే ఈ ఐరన్, మెగ్నీషియం, కాల్షియం అనమాట. ఇవన్నమాట. ఒక మొక్కలో క్రిటికల్ కాన్సన్ట్రేషన్ కన్నా తక్కువ ఉంటే వ్యాధులకు గురవుతాయి, ఎక్కువ ఉంటే విషపూరితం అవుతాయి. ఇది మొక్కకి. కాబట్టి ఒక మొక్కకి కావలసినంత మేరకు మాత్రమే మనము దానికి సంబంధించిన ఎలిమెంట్స్ అనేటి మనం ఒకవేళ పెంచుకున్నట్లయితే మొక్కల్ని క్రాప్లో మనం ఇవ్వాల్సి ఉంటుంది.
ఇదండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ టాపిక్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి మూలకాల శోషణ విధానం, యాంత్రికం గురించి డిస్కస్ చేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి ఈ టాపిక్కి సంబంధించి. ఖనిజ పోషణలో ఈ టాపిక్ ఇది ఆవశ్యక ఖనిజ మూలకాలు మనం ఆల్రెడీ ముందు వీడియోలో డిస్కస్ చేసాం. ఆవశ్యక మూలకాలు అంటే ఏంటి, వాటి అన్నిటి గురించి డిస్కస్ చేసాం. ఒకవేళ చూడకపోతే దాన్ని చూసేయండి.